మన కిచెన్కి, బెడ్రూమ్కి, బాత్రూమ్కి, ఇంకా హాల్కి, సో చాలా డిఫరెంట్ డిఫరెంట్ వస్తువులను అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. మరి నేను చూపించే వస్తువుల్లో మీరు ఏదైనా వస్తువు కొనుక్కోవాలనుకుంటే మాత్రం ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి. అక్కడ మీకైతే లింక్స్ అయితే షేర్ చేస్తాను. అండ్ ఇక్కడైతే చూడండి, మనం కిచెన్లో రైస్ స్టోర్ చేసుకోవడానికి ఈ కంటైనర్ అయితే చాలా యూజ్ అయితే ఉంటుంది. అండ్ చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. టెన్ కేజెస్ అయితే రైస్ అయితే ఇందులో స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. అండ్ చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంది బాక్స్. మనకి ఇక్కడ ఒక లైన్ అయితే కనిపిస్తుంది. రైస్ పోసిన తర్వాత మనకి రైస్ అయిపోయేటప్పుడు ఇక్కడైతే తెలుస్తుంది ఇంకెంత రైస్ ఉందనేది. పైన ఒక చిన్న క్యాప్ కూడా ఉంటుంది. అందులో కొన్ని వెల్లుల్లి కానీ, స్టార్ ఎనర్స్ కానీ, లేదా వెండు మిరపకాయలు కనుక వేసామనుకోండి రైస్ పురుగు పట్టకుండా అయితే ఉంటుంది. ఇంకా కింద ఒక బాక్స్ అయితే వస్తుంది. ఆ బాక్స్లో రైస్ తీసేసుకొని దానికి ఒక క్యాప్ కూడా వస్తుంది. అందులోనే మనం రైస్ అయితే కడుక్కోవచ్చు. ఒక్క రైస్ కూడా కింద పడిపోకుండా అయితే ఉంటుంది. ఈ కంటైనర్ అనేది చాలా యూస్ఫుల్. అండ్ ఇంకా మనము కబోర్డ్లలో ఇలాంటి స్టాండ్స్ కనుక పెట్టుకున్నాం అనుకోండి, చాలా డిఫరెంట్గా యూస్ చేసుకోవచ్చు. అదేంటంటే ఇక్కడ చూడండి, మనకు ప్లేట్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న ప్లేట్స్. ఆ ప్లేట్స్ కనుక మనము కడిగేసుకున్న తర్వాత నీట్గా తుడిచేసుకొని కబోర్డ్లో ఇలాంటి ర్యాక్ కానీ స్టాండ్ కానీ కొనుక్కొని పెట్టుకుంటే అందులో పెట్టామనుకోండి, నిజంగా ఒక కప్ కానీ ప్లేట్ కానీ పగిలిపోదు. మనకేంటంటే ఇలాంటివి కింద పడ్డాయి అనుకోండి, నిజంగా మనకి చాలా మనం ఎక్కువ ఫీల్ అయిపోతాం కదా. సో ఇంకా మనకి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కానీ, లేకపోతే ఆర్నమెంట్ ఏదైనా ఉన్నా కానీ మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికంటే మనం దాచిపెట్టుకోవడానికి ఇలాంటి బాక్సెస్ కనుక మనం కొనుక్కొని పెట్టుకొని అందులో పెట్టుకుంటే చాలా యూస్ అయితే ఉంటుంది. అండ్ ఇది మనకి డిఫరెంట్గా ఉంటుంది బాక్స్ చూడండి, మనకి లోపల ఇంకో బాక్స్, పైన ఒక బాక్స్, ఇంకో బాక్స్, లంచ్ బాక్సెస్ లెక్క ఒకదాని తర్వాత ఒకటి, దాని తర్వాత ఒకటి ఇలా పెట్టుకోవచ్చు. పైన ట్రాన్స్పరెంట్గా మనకి ఈజీగా కనిపిస్తుంది కదా, చాలా సింపుల్గా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో మరి ఈ బాక్స్ మీరు కొనుక్కోవాలనుకున్నారా? ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకండి, ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి. అదేదో నేను ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయమన్నాను కదా అనేసి నేను ఇన్స్టాగ్రామ్లో ఏదో మిమ్మల్ని ఫాలోవర్స్ని పెంచుకుందామని అయితే నాకు అలాంటి ఉద్దేశం అయితే లేదు. సో మీకు లింకులు కావాలి వస్తువులు కొనుక్కోవాలనుకుంటే ఫాలో అవ్వండి, మీకు కావాల్సిన వస్తువు కొనుక్కోండి, అన్ఫాలో చేయండి. మరి అవేవో యూట్యూబ్లోనే ఇవ్వచ్చు కదా, మళ్ళీ ఇన్స్టాగ్రామ్ ఎందుకు అనేసి మీకు మళ్ళీ ఇంకో డౌట్ రావచ్చు. మీకు డౌట్ రావడము నార్మలే, నేను మీకు చెప్పడం కూడా నార్మలే. ఏంటంటే నేను యూట్యూబ్లో లింకులు అనేటివి ఇవ్వడం లేదు. లింకులు ఇవ్వడం వల్ల ఆల్రెడీ నా ఛానల్కి ఎఫెక్ట్ అయ్యింది. సో దానివల్లనే లింకులు అనేటివి ఇవ్వడం లేదు. మీరు లింకులు కావాలి వస్తువులు కొనుక్కోవాలనుకుంటే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి. అండ్ ఇక్కడ సోప్ బాక్సెస్ అయితే చూస్తున్నారు కదా, ఇలాంటి సోప్ బాక్సెస్ కనుక కొనుక్కొని మనము వాష్ బేసిన్ దగ్గర కానీ బాత్రూంలో కానీ పెట్టుకున్నాం అనుకోండి, చాలా సింపుల్గా చిన్న చిన్న ప్లేట్స్ ఉంటాయి. వాటర్ అనేటి అంటే సోప్ మనం వాడినప్పుడు డ్రై అవుతుంది కదా, వాటర్ అది తీసేస్తానికి. ఇది చిన్న చూడండి, మనకి చూస్తానికి చిన్నగానే ఉంది. వెల్లుల్లిపాయలు అందులో వేసేసి నలిపేసామనుకోండి పొట్టంతా పోయింది. చాలా ఈజీగా ఉంది కదా, సింపుల్ కదా. ఇలా అయితే మనం రోజు ఫ్రెష్గా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చేసుకొని వంటలు చేసుకోవచ్చు. అండ్ ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని వంటలు చేసుకుంటే, కూర వండుకుంటే ఎంత మంచి టేస్ట్ ఉంటుంది, స్మెల్ అయితే సూపర్ అయితే ఉంటుంది. అదే మనం వెల్లిపాయలు పొట్టు తీయాలంటే గోర్లతో తీసినప్పుడు ఇక్కడ నొప్పి వస్తుంది. ఇల్లు ఊడ్చే మిషన్ అయితే చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఉంది. చెత్త చాట మనకు అవసరం లేకుండా ఇక్కడ ఆల్రెడీ చెత్త చాటతోటి మనం ఎలా ఊడుస్తాము, ఎలా ఎత్తుతామని మనకి ఇక్కడ అర్థమైంది కదా, చూస్తున్నాం కదా. అండ్ ఇక్కడ ఈ మిషన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. చెత్త ఊడ్చిన తర్వాత సైడ్ నుండి ఒక పైప్ ఉంది. ఆ పైప్ అనేది ఇలా పెట్టేసుకొని ఒక బటన్ ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేసామనుకోండి, కింద ఉన్న చెత్త మొత్తం ఆ చీపురు లోపలికి వెళ్ళిపోతుంది. అండ్ చాలా బాగుంది కదా. మరి అలాగే ప్రైస్ కూడా చాలా ఉంటుంది. మన ఇండియాకి అయితే పనికి రావండి. మన దగ్గర చెక్కలతో వుడ్తో చేసుకున్న బిల్డింగ్లు అయితే లేవు కదా, మనకైతే పనికిరాదు. అండ్ వాష్ బేసిన్ కింద ప్లేస్ ఉందనుకోండి, ఆ ప్లేస్ ఉంటే ఇలాంటి స్టాండ్స్ కనుక పెట్టేసామనుకోండి చాలా యూజ్ అయితే ఉంటుంది. అండ్ మీరు కనుక కబోర్డ్స్ కట్టించుకుని ఉంటే వాష్ బేసిన్ కింద ప్లేస్ ఉంది, ఓపెన్ ప్లేస్, ఇంకొంచెం ప్లేస్ ఉంది అని అనుకుంటే ఇలాంటి స్టాండ్ పెట్టుకుంటే లిక్విడ్స్ కానీ, సోప్స్ కానీ, ఇంకా బాక్సెస్ కానీ ఏవైనా కానీ ఇలా పెట్టేసుకుంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. అండ్ ఇంకా మనకి ఇలా నీట్గా పెట్టుకుంటే బొద్దింకలు, బల్లులు, పిల్లులు ఇలాంటివి ఏవి రావు. సో అంటే నీట్గా ఉంటాయి అన్నమాట. ఫ్రిడ్జ్కి అవుట్ సైడ్ ఇలాంటి స్టాండ్ కనుక పెట్టుకుంటే మనం ఏవైనా స్టోర్ చేసుకొని పెట్టుకోవాలనుకుంటే కొంతమంది ఏం చేస్తుంటారు, బాటిల్స్ ఉంటాయి కదా, పచ్చడి బాటిల్స్ కానీ లేదా సాస్ బాటిల్స్ కానీ ఏవైనా ఉంటే అవి తీసుకుపోయి డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెడతారు. అలా పెట్టడం వల్ల ఫుడ్ కూడా పాడైపోతుంది. అలా కాకుండా ఇలాంటి స్టాండ్ ఒకటైతే దొరుకుతుంది. సో ఈ స్టాండ్ తీసేసుకొని మనకి ఫ్రిడ్జ్కి అవుట్ సైడ్ పెట్టేసుకొని అందులో మనము బాటిల్స్ ఏవైనా ఉన్నాయనుకోండి అవి పెట్టేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా ఎక్కువగా వస్తువులని పెట్టొద్దు, గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఏదైనా వస్తువు పెట్టినా మళ్ళీ నీట్గా గ్యాప్ ఉంటేనే మనకు ఆ ఫ్రిడ్జ్ అనేది చాలా ఇయర్స్ వరకు పనికొస్తుంది. చాలామందికి తెలియక చాలా ఫ్రిడ్జ్లో కవర్స్ అవన్నీ పెడుతూ ఉంటారు. నిజంగా అలాంటి పొరపాటు చేయకండి, ఫ్రిడ్జ్ పేలిపోయే ప్రమాదం కూడా ఉంది. అండ్ ఈ చిన్న బాక్స్ అయితే చూడండి రౌండ్గా ఉంది, మనకి ఇక చిన్న ఏదో మిషన్ లెక్క, రోబో మిషన్ లెక్క ఉంది. కానీ ఇది చూడండి ఓపెన్ చేసిన తర్వాత చిన్న చిన్న ప్లేట్స్, స్పూన్స్, బౌల్స్, కప్స్ అన్నీ పెట్టేసిన తర్వాత మనకి నిజంగా ఏదో దేశం నుండి కిందకి వచ్చిన రోబో లెక్క ఉంది. ఓ ఇట్లా క్లోజ్ చేసేసుకుంటే అయిపోయి. కింద ఇంకొక ప్లేట్ కూడా ఉంది చూడండి, నీళ్ళు అందులో పడిపోయినాయి. ఆ నీళ్ళు తీసేసుకొని యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఆయిల్ విషయానికి వస్తే ఆయిల్ అనేది చాలా తక్కువగా యూజ్ చేయండి. ఎందుకంటే ప్రతి ఆయిల్లో ఇప్పుడు కెమికల్స్ అనేటివి చాలా ఎక్కువగా కలుపుతున్నారు ఎక్కువ డేస్ రావడానికి. అలాంటప్పుడు ఆయిల్ అనేది తక్కువ వాడాలి. కానీ మన ఇండియాలో ఆయిల్ తక్కువ వాడరు, పోస్తూనే ఉంటారు, స్పూన్లు స్పూన్లు పోస్తూనే ఉంటారు. అంతెందుకు నేను కూడా కుకింగ్ చేసినప్పుడు చూడండి మస్తు ఆయిల్ పోసిన.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇలాంటి బాటిల్స్ కనుక తీసుకుంటే మనకి ఆయిల్ ఎంత కావాలో అంతే వేసుకోవచ్చు, చాలా యూస్ ఉంటుంది. మనకి ఇట్లా బటన్ సిస్టమ్ ఉంటుంది, ఎంత కావాలో అంతనే మనకి యూజ్ చేసేసుకున్న తర్వాత మనం క్లోజ్ చేసామనుకోండి క్లోజ్ అయిపోతుంది. అండ్ ఈ బటన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా. సో చూడండి, మనం పెద్ద పెద్ద బాటిల్స్లలో కాకుండా ఇలా చిన్న చిన్న యూజ్ చేసుకోవచ్చు. ఈ బాటిల్స్ కూడా సోయా సాస్, వెనిగర్ ఇలా చూస్తే డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ మనం ఫిల్ చేసుకొని ఉండొచ్చు. ఇక్కడ ఈ మాప్ అయితే చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఉంది. మరి ఈ మాప్తో కనుక మనము ఫ్లోర్ అయితే క్లీన్ చేయలేము, ఎందుకంటే చిన్న మాప్ ఇది. అండ్ దీంతో మనము సింక్ పక్కన కానీ సింక్లో కానీ, ఇప్పుడు గిన్నెలు తోముతాం మనం, ఒక స్టాండ్లో వేసుకొని సింక్ పక్కన ఓ స్టాండ్లో పెట్టుకుంటాం, కిందన్నీ వాటర్ ఉంటాయి. ఆ వాటర్ని క్లాత్తో కానీ చేతితో కానీ తూడ్చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలాంటి మాప్స్ దొరుకుతాయి. సో నేను ఇందులో వేరే స్మాల్ మాప్ అయితే వాడతాను. సో మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి, చూపిస్తాను. మరి వాల్కి ఇలాంటి బాక్సెస్ కనుక పెట్టుకుంటే కిచెన్లో చాలా యూస్ అవుతూ ఉంటుంది. మనం మసాలాలు యూజ్ చేస్తూ ఉంటాం, ఇంకా అంతేకాకుండా ఇంకా పప్పు దినుసులు ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్గా మనం చాలా యూజ్ చేస్తూ ఉంటాం కదా. మరి అలాంటప్పుడు ఇలాంటి వాల్ బాక్సెస్ కనుక కొనుక్కుంటే ఒక బాక్స్లో చిన్నవి మళ్ళీ మూడు బాక్సులు వస్తాయి. ఇందులో కలర్స్ కూడా white, red, blue, green, different different colours కూడా ఉంటాయి. హ్యాండిల్ కూడా ఉంటుంది. మనకు కావాలనుకున్నప్పుడు ఓపెన్ చేసేసుకొని వాడుకొని మళ్ళీ క్లోజ్ చేసుకోవచ్చు. ఇంకా మీ ఇంట్లో చిమ్నీ ఉందనుకోండి, చిమ్నీ క్లీన్ చేయడం అయితే చాలా కష్టమైతే అవుతుంది. మరి అలా కష్టపడకుండా సింపుల్గా నేను మీకు ఒక అయితే చూపిస్తాను. అదేంటంటే ఇలాంటి పేపర్ అయితే మనకి అయితే దొరుకుతుంది. సో చిమ్నీ బాక్స్ అయితే ఉంటుంది కదా, మనం మంత్లీ ఒకసారి క్లీన్ చేసుకునే బాక్స్ ఉంటుంది కదా, అందులో కనుక ఈ పేపర్ వేసేసారనుకోండి మనకి వన్ మంత్ కాగానే ఆయిల్ అంతా వాటర్ అంతా అక్కడికి వెళ్ళిపోయి ఈ ఈ పేపర్లోనే ఉండిపోతుంది. మళ్ళీ మనము దాన్ని తీసి రుద్ది రుద్ది కడగాల్సిన అవసరం అయితే లేదు, ఈజీగా క్లీన్ అవుతుంది. ఇక్కడ మనము షూ అనేది వర్షాకాలంలో తొందరగా అయితే ఆరిపోవు. ఇంకా అలాంటప్పుడు నిజంగా షూ వేసుకొని ఒక రోజుకే చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. జిమ్కి కానీ లేదనుకోండి రన్నింగ్కి, వాకింగ్కి ఇలా చాలా రకాలుగా షూస్ అనేటివి యూజ్ చేస్తూ ఉంటారు కదా. వాష్ చేసినప్పుడు తొందరగా ఆరిపోవాలనుకుంటే ఇలాంటి డ్రై మిషన్ ఒకటి అయితే దొరుకుతుంది. సో ఈ డ్రై మిషన్ కనుక తీసుకొని మన ఇంట్లో ఒకటి పెట్టుకోవాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు షూ యూజ్ చేస్తారు అండ్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది అండ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ ఇక్కడ చిన్న బాక్సెస్ అయితే చూస్తున్నారు కదా, ఈ బాక్సెస్ అనేది మనం వాష్ బేసిన్ దగ్గర కానీ సింక్ దగ్గర కానీ లేదనుకోండి బాత్రూంలో కనుక పెట్టుకుంటే బ్రషెస్, పేస్ట్, ఫేస్ వాష్లు, లిక్విడ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అన్నీ స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి ఈ వాల్ స్మాల్ బాక్సెస్ అనేటివి మనకి చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయి. ఒక ఫ్లవర్లో అయితే ఉంటాయి. ఇంకా మనం కూడా కిచెన్లో ఏవైనా టేబుల్స్ కానీ లేవనుకోండి, అలాంటప్పుడు సామాన్ అలాగే పడేస్తూ ఉంటాం. అలా కాకుండా కార్నర్కి ఇలాంటి ఒక స్టాండ్ దొరుకుతుంది. తీసేసుకొని కనుక మనం పెట్టుకుంటే ఇట్లాంటి బాటిల్స్ ఉంటాయి కదా, పగిలిపోయే బాటిల్స్ ఏవైనా అంటే soya sauce, vinegar and red chilli, green chilli, tomato sauce, ఇలా మనం సాసులు అనేటివి యూజ్ చేసుకునే వాళ్ళకైతే ఇలా కార్నర్కి స్టాండ్ పెట్టేసుకొని సో అందులో ఇవన్నీ ఫిల్ చేసుకొని పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఒక్క బాటిల్ కూడా పగిలిపోదు. మనకి కావాలనుకున్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు. బాటిల్స్ అన్నీ క్లా ఖాళీ అయిపోయిన తర్వాత మనకు ఆ కార్నర్కి అవసరం లేదనుకుంటే తీసేసుకొని పెట్టేసుకోవచ్చు. కానీ ఇలాంటిది ఒకటి కార్నర్కి అయితే ఉంటే బాగుంటుంది. ఎందుకంటే అది ఐరన్ కాబట్టి మనకి పాడైపోదు. అదే స్టిక్ అయితే పాడైపోతుంది. ఇంకా ఇక్కడ ఈ హోల్డర్ అయితే చూడండి, నాకు ఈ హోల్డర్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ నేను కూడా యూజ్ చేస్తున్నాను ఈ హోల్డర్. అండ్ ఇది మనం కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి, స్పూన్స్ అనేటివి ఇలా మనకి హోల్స్ ఉంటాయి కదా, హో ఇట్లా మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇదే తీసుకెళ్ళి మనం టీవీ టేబుల్ దగ్గర కనుక పెట్టుకున్నాం అనుకోండి, కీ చైన్స్ కానీ లేకపోతే స్పెట్స్ యూజ్ చేస్తుంటాం కదా అవి కానీ, లేదనుకోండి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఈ హోల్డర్ అనేది వాష్రూమ్లో కూడా పెట్టుకోవచ్చు. అంటే స్నానం చేసుకునే బ్రషెస్ ఉంటాయి కదా, ఆ బ్రషెస్ కూడా వాడిన తర్వాత హోల్డ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలాంటి స్టాండ్స్ అయితే నేను చాలా డిఫరెంట్ డిఫరెంట్ చూపించాను. ఒక్కొక్కటి ఒక్కొక్కలా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది చూడండి, మనకి గ్రీన్ అండ్ గోల్డ్ ప్లేట్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా. అండ్ అన్ని గ్లాస్తో తయారు చేసినవే యూజ్ చేస్తున్నారు. మనకి నార్మల్గా మనం ఏంటంటే మనము ఎక్కువ స్టీల్తో తయారైనవి మనం యూజ్ చేస్తాము. కానీ వేరే కంట్రీ వాళ్ళైతే స్టీల్ అనేది ఎక్కడ యూజ్ చేయరు. సో వాళ్ళకు అంటే అలా ఇష్టం ఉంటుందో ఉండదో నాకు కూడా తెలియదు. కానీ నేను చాలా వీడియోస్ చూశాను, చాలా మందిని కూడా చూశాను. నాకు తెలిసిన వాళ్ళు వేరే కంట్రీలో ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువగా వాళ్ళు గ్లాస్కి సంబంధించినవి యూజ్ చేస్తారు. మీకు తెలుసా ఎందుకు యూజ్ చేస్తారో? మీకు తెలిస్తే నాకు కామెంట్ అయితే చేయండి ఎందుకు యూజ్ చేస్తారు అనేది. అండ్ ఇంకా ఇక్కడ చూడండి, వాళ్ళకి సింక్ దగ్గర ఇలాంటి స్టాండ్ పెట్టుకుంటే చాలా యూస్ అయితే ఉంటుంది. అండ్ సింపుల్గా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది. అండ్ మనకి కట్ చిప్స్ కానీ క్లాత్లు కానీ ఏమన్నా స్టవ్ దగ్గర తుడుచుకునేటివి అలాంటివి ఉన్నా వాష్ చేసుకున్న తర్వాత ఇలా మంచిగా ఆరేసుకోవచ్చు. బయట పోయి ఇంత చిన్న చిన్న ఆరేసినాం అనుకో, గాలి వేసినాయి అనుకో పోతాయి, లేసిపోతాయి. అట్లా కాకుండా ఇట్లా యూజ్ చేసుకుంటే చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే నా ఛానల్లో నేను మంచి మంచి వస్తువులను అయితే చూపించాను. ఎంతో కొంత మీకు అయితే యూజ్ అయ్యే ఉంటుంది కదా. మరి యూజ్ అయితే ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అయితే అవుతుంది కదా. సో దానివల్ల నా ఛానల్ ఇంకొంచెం గ్రోత్ అయితే అవుతుంది. మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను, అసలు చాలా రోజుల నుండి చెప్పట్లేదు. అదేంటంటే నేను ఈ ఛానల్ క్రియేట్ చేసేటప్పుడు కొంతమంది స్టూడెంట్స్కి ఎంతో కొంత హెల్ప్ చేద్దాం అనేసి ఒక ఉద్దేశంతో ఛానల్ అయితే క్రియేట్ చేశాను. సో నాకు వచ్చిన అమౌంట్లో కొంతమంది అనాథ పిల్లలకైతే బుక్స్, నోట్స్ ఇలాంటివి కొనించడం అయితే జరిగింది. సో ఇప్పుడు కూడా అదే థాట్తో మళ్ళీ రీస్టార్ట్ అయితే చేశాను. సో మళ్ళీ సపోర్ట్ అయితే చేయండి, మీరు కూడా కొంచెం హెల్ప్ చేయండి. మనీ అలాంటిది కాదు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దానివల్ల కొంతమంది పిల్లలకైనా బుక్స్, నోట్స్ అయితే అందుతాయి. అప్పుడప్పుడు వాళ్ళకి కొన్ని డ్రెస్సెస్ కూడా కొనియొచ్చు, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. Please support me. Thanks for watching.